హలో అండి, welcome to my channel ALB vlogs. ఈరోజు నేను rajma కర్రీ గురించి చెప్పబోతున్నానండి. చేయాలని అనుకుంటున్నాను, చేస్తున్నాను, అయిపోయింది కూడా. అయితే ఈ rajma కర్రీ ఎలా చేయాలనేది తెలుసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మూకుడు అనేది పెట్టేసుకొని, అంటే బాండి అనేది పెట్టేసుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని, అండ్ నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం బిర్యానీ మసాలా అనేది ఉంటుంది కదా, అంటే యాలకులు, లవంగాలు, కొంచెం మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలాగే దాల్చిన చెక్క, ఈ బిర్యానీ ఆకు కొంచెం వేసేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత మనము rajma అనేది నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకుని ఉంచాలి. అవి నానితేనే కొంచెం మనకు తొందరగా ఉడుకుతాయి, లేకపోతే ఉడకవు. కాబట్టి ఇవి వేసేసుకోవాలి. ఈ నానబెట్టిన rajmaని అందులో వేసేయాలి. వేసిన తర్వాత నేను ఉట్టిగా rajma కర్రీ ఎందుకని ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం సోయా చంక్స్ కూడా దీంట్లో కలుపుతున్నాను. అవి కూడా మనం తింటే మంచిదే కదా. సోయా బీన్స్, సోయా చిక్కుళ్ళు, సోయా ఇట్లా సోయా చంక్స్ అనేవి తింటే మనకి ఎక్కువ ప్రోటీన్ అనేది అందుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా తింటుంటే మంచిది కదా. అయితే ఇది చపాతీలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఈ సోయా చంక్స్ కూడా మనము నానబెట్టుకుని ఉంచుకోవాలి, లేకపోతే వేడి నీళ్ళలో వేసి ఉంచుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో ఒక విజిల్ వచ్చేటట్టు ఉడకబెట్టుకుని కూడా తీసేయచ్చు. నేనైతే నానబెట్టి ఉంచాను ఒక హాఫ్ అన్ అవర్ పైన. అవి మనకి ఉబ్బిపోతాయి కదా నానబెడితే, వాటిని మనం ఇందులో కలిపేసుకొని కొంచెం పసుపు వేసేసి మూతపెట్టి ఉంచుకోవాలి. అయితే ఈ టమాటాలు 3ను 2 ఉల్లిగడ్డలు, ఈ 3 కలిపి మనము గ్రైండ్ చేసి ప్యూరీ అనేది చేసుకోవాలి. చేసిన తర్వాత కొంచెం ఇవి మగ్గిన తర్వాత, ఉడికిన తర్వాత ఆ ప్యూరీ అనేది దీంట్లో కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం పీల్చేసుకున్నాయి. కొంచెం వాటర్ పోసాను. ఈ వాటర్ పీల్చుకున్న తర్వాత అవి ఉడుకుతాయి కాబట్టి ఆ తర్వాత మనము టమాటా ప్యూరీ అనేది కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ సోయా చంక్స్ కూడా బాగా ఉబ్బిపోయాయి, మంచిగా ఉడికిపోయాయి కాబట్టి ఇంకా మనము టమాటా ప్యూరీ అనేది వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా పెడుతుంటే పిల్లలకు కూడా మంచిదండి. ఈ rajma అనేవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి, అంటే సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే ఇంకా డీమార్ట్లో అట్లా దొరుకుతూనే ఉంటాయి, ఎక్కడైనా దొరుకుతాయి మనకి. కాబట్టి rajma పిల్లలకి పెడుతూ ఉండండి అప్పుడప్పుడు, చాలా మంచిది. ఇంకా టమాటా ప్యూరీ వేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, అంటే సరిపడినంత ఉప్పు, ఎంత కావాలో అంత, ఎవరెంత తింటారో అంత ఉప్పు, కారం కూడా తగినంత వేసుకోవచ్చు, ఎవరెంత తింటారో అంత తగినంత ఉప్పు కారం వేసేసుకొని కలిపేసుకొని ఉంచుకోవాలి.
నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, అంటే చిన్న చెంచా, దాంతో నేను 1.5 వేసాను ఉప్పు. ఇంకా కారం కూడా నేనైతే కొంచెమే వేస్తాను కాబట్టి ఇంకా కొంచెం గరం మసాలా కూడా, పిల్లలైతే ఇట్లా ఇష్టపడతారు కదా గరం మసాలాలు అట్లాంటివి, బిర్యానీ మసాలాలు అట్లా వేస్తే కొంచెం ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ తగ్గట్టుగా మనం చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు. కాబట్టి ఇలా గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనము ఇంకా కారం కూడా వేసేసుకొని మూత పెట్టేయాలండి మళ్ళీ కొద్దిసేపు. ఎప్పుడు రొటీన్గా తినేవి కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మనకి వెరైటీగా తిన్నట్టు ఉంటుంది. బయట తినే అలవాటు ఉన్న పిల్లలకి ఇంట్లో కూడా ఇలా చేసుకుంటే బయట తినకుండా ఇంట్లో తింటారు. కొంచెం మీగడ వేస్తున్నాను, మీగడ మంచిదే కదా మనకి. నెయ్యి ఎలా తింటామో ఎముకలు దృఢంగా ఉండడానికి మీగడ కూడా మనకి అలాగే ఉపయోగపడుతుంది కాబట్టి మీగడ ఇంట్లో ఉంది కాబట్టి నేను వేసాను. మీరు లేదు అంటే కొంచెం నెయ్యి యాడ్ చేయొచ్చు, లేకపోతే కొంచెం వెన్న అంటే బటర్ కూడా వేసుకోవచ్చు. కారం మీకు సరిపడినంత, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా కలిపేసి మూత పెట్టేసి ఉడికిన తర్వాత సర్వ్ చేయడమే. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇంకా ఏమన్నా మసాలాలు యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే వేసాను, అంటే లైట్గా స్మెల్ రావడానికి, ఎక్కువ ఉంటే కూడా మనం తినలేము కాబట్టి కొంచెం లైట్గా స్మెల్ వస్తే బాగానే ఉంటుంది అని అలా కొంచెం వేసాను. ఇంకా కలిపేయాలి బాగా. ఆ ఉప్పు అనేది గింజలకు బాగా పట్టాలి కాబట్టి కొద్దిసేపు మనం మూత పెట్టి ఉంచుకుంటే ఉప్పు పడతాయి అన్నమాట. ఈ సోయా చంక్స్కిను ఆ rajma గింజలకి ఉప్పు బాగా పట్టాలి కదా, ఉప్పు కారం అనేది పడితేనే కొంచెం రుచిగా ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేసుకొని తీసేస్తే చూడండి మనకి నూనె అనేది పైకి తేలుతుంది. మనం మీగడ కూడా వేసాం కదా, అలా తేలుతున్నప్పుడు మనకి కర్రీ అయిపోయినట్టు లెక్క. ఇక లాస్ట్లో మనము కొంచెం కసూరి మేతి అనేది ఇలా చేత్తో నలిపినట్టుగా పై పైన ఇట్లా వేసేస్తే కొంచెం రుచిగా ఉంటుంది. నలిపి వేయాలి దాన్ని, అలాగే వేయకూడదు. ఇది అందరికి తెలుసు అనుకుంటా కానీ నేను చెప్తున్నాను. మళ్ళీ ఒకసారి కలపాలి కూర. చూసారు కదా, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే ఎలా ఉంటుందో, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. అన్నంలో కూడా ట్రై చేయొచ్చు అండి. చూసారు కదా, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త ఛానల్ కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.